సో ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్కి సింగపూర్లో కొంత అగ్ని ప్రమాదం జరిగింది. ఆయన గాయపడటం, తర్వాత పవన్ కళ్యాణ్ని తీసుకురావడం ఇదంతా జరిగింది. కాకపోతే తర్వాతి పరిణామంలో ఏం జరిగింది అంటే ఆయన భార్య అన్నా లెజినోవా తిరుమలకు వెళ్ళడం, అక్కడ తన తలనీలాలు ఇవ్వటం, ఆ తర్వాత అక్కడ పదిహేడు లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చి అన్నదానం చేయటం, ఆ అన్నదాన కార్యక్రమంలో ఈమె వడ్డించడం, తినడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే వైసీపీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకులు దీన్ని చాలా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు, అసహ్యంగా కూడా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పర్టికులర్గా వెంకటేశ్వర స్వామి విషయంలో ఏ భక్తులైనా కఠినమైన మొక్కులు తీరినప్పుడు డెఫినెట్గా వాళ్ళు తలనీలాలు ఇవ్వటం జరుగుతుంది, అలాగే అన్నదానానికి డొనేషన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. సో తలనీలాలు ఇవ్వటం అనేది అహంకారాన్ని వదిలిపెట్టుకుని ఆ భగవంతుని ముందు శరణాగతి వేడుకోవడం. సో దానికి ప్రతీకగా వాళ్ళు తలనీలాలు ఇస్తూ ఉంటారు. ఇది వెంకటేశ్వర స్వామి కథలోను, అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర భక్తులు కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఫాలో అవుతున్న సిద్ధాంతమే. కాకపోతే ఈ వైసీపీ కార్యకర్తలకు మరి బుద్ధి ఉందో లేదో మనకు తెలియదు, అలాగే ఆయనకు వ్యతిరేకులకు కూడా బుద్ధి ఉందో లేదో తెలియదు. కానీ అది ఆయన కుటుంబ పర్సనల్, అంటే పవన్ కళ్యాణ్ ఆయన భార్యకు సంబంధించింది, పవన్ కళ్యాణ్ ఆయన భార్య ఆయన కొడుకు సంబంధించింది. వాళ్లకున్న విశ్వాసాలను బట్టి వాళ్ళు తలనీలాలు ఇవ్వాలా వద్దా అని వాళ్ళు ఆలోచించుకుంటారు, వాళ్ళకున్న భక్తిని బట్టి వాళ్ళు ఆలోచించుకుంటారు. దానికి పోటీగా మళ్ళీ ఒకటి ఏం చేస్తూ ఉన్నారు, గరికపాటి వారి ప్రవచనాన్ని ఒకటి వినిపించి ఆయన ఇలా ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వద్దు అని చెప్తూ, తర్వాత దానికి మళ్ళీ కౌంటర్ అటాక్గా ఇంకొక ఆవిడ చెప్పిన దాన్ని ఇవ్వచ్చు అని, ఇలాంటి తర్క వితర్కాలు చేసుకుంటూ వాదోపవాదాలు చేస్తూ ఓపెన్గా చెప్పాలంటే ఇది వీళ్ళందరిని అవమానిస్తున్నట్టుగా ఉంది, హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే భక్తికి మించింది అయితే మరొకటి లేదు. భక్తులు తమ భగవంతుణ్ణి శరణు కోరినప్పుడు, ఆయన వీళ్ళకి కోరికలు తీర్చినప్పుడు, ఆయన ఎడల విజ్ఞత, విశ్వాసంతో, కృతజ్ఞతతో తలనీలాలు ఇవ్వటం అనేది అత్యంత గొప్ప స్థాయి అని భక్తులు నమ్ముతారు. సో భక్తులు నమ్మినప్పుడు ఈ వైసీపీ కార్యకర్తలకు, వ్యతిరేకులకు వచ్చిన నష్టం లేదు, ఆ వీళ్ళకు వచ్చిన లాభము లేదు. సో ఇలాంటి బుద్ధి ఇంగిత జ్ఞానం లేని విషయాలు విమర్శించడంలో చేయడం అనేది చాలా తప్పు విషయం. ఆమె క్రిస్టియను అని వీళ్ళంటే ఆమె క్రిస్టియన్ అని ఆమె భావించినట్లయితే ఆమె తలనీలా ఇవ్వదు. అంటే భర్త హిందువు అయినప్పుడు భార్య కూడా హిందువే అని చెప్పేసి హిందూ ధర్మశాస్త్రం చెబుతా ఉంది. సో డెఫినెట్గా ఆమె హిందువుగా భావించి, వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా భావించి కొడుకు మంచి కోసం ఆమె తలనీల ఇవ్వటం జరిగింది. దాన్ని ఏ విధంగా దోషపూరితంగా చూడాల్సిన అవసరం లేదు. ఒక హిందూ మతంలో ఉన్న భక్తి పరంగా గౌరవంగా చూడాల్సిందే తప్పితే విమర్శన అనేది మనిషికి ఉండే లక్షణం అయితే కాదు. సో భక్తి, కుమారుడు, కుటుంబం విషయంలో ఆమె ఏదైతే తలనీలాలు ఇచ్చిందో, అన్న ప్రసాదాన్ని పంపిణీ చేసిందో, దానికి గాను ఆమెని మెచ్చుకోవాల్సిందే తప్పితే విమర్శించాల్సినంత స్థాయి వీళ్లకు లేదు. ఆ విమర్శల వల్ల వీళ్ళ ఆ, నీచత్వం బయటపడుతుంది. కానీ వాళ్ళకు వచ్చే నష్టమేం లేదు. వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాగే హిందూ మతాన్ని గౌరవించినందుకు మనం మెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ముందు ఇక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేదా ఇతర పా ఇతరులైనటువంటి వ్యతిరేకులు అయి ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా నేర్చుకోవాల్సింది ఒక మతాన్ని గౌరవించడం, ఒక భక్తిని గౌరవించడం, ఒక స్త్రీని గౌరవించడం, అలాగే వచ్చేసి ఒక కుటుంబ వ్యవస్థను గౌరవించడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ తెలుసుకుంటే మంచిది. Thank you very much.